ఏం చేస్తున్నావు నా? ఏం చేస్తున్నావు?
సంచిస్తున్నా.
ఏమి ఎన్నోటి వచ్చినాయి? 3 మూటలు వచ్చినాయి.
వీడియో తీస్తే ఇవే బియ్యము.
ఈ బియ్యం, ఇవి
ఇవి కొన్ని స్టోర్ మన ఏమంటారు దోశలకి, దోశలు కొన్ని బియ్యము చూపిస్తాను.
దోశల బియ్యం.
కారము, సద్దలు, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ చెప్పలేకపోతున్నాను.
మా ఇంటి నుంచి వచ్చినాయి,
మరి
రాయలసీమ నుంచి తెలంగాణకు వచ్చినాయి,
కర్నూలు నుంచి వచ్చినాయి
కర్నూలు నుంచి ఇక్కడ ఏమొచ్చినాయి అబ్బా. ఏమన్నా ఏం తింటే కొద్దిగా వేరే తేడా అనిపిస్తుందమ్మా అని పక్కన పెట్టిపోయినాడు.
అన్నాడా?
అన్నాడు చెప్పులు. అవైతే రైస్ ఉండొచ్చు, ఇవి మరి ఏమైనా ఉండొచ్చు ఏమో అని ఈ సైడ్ పెడతాను అని చెప్పేసి అల్ల పెట్టండి. ఏముండయబ్బా రేషన్ బియ్యము
స్టోర్ బయట పెడుతున్నా.
సద్దలా అక్కడ పెట్టండి. ఏంది ఏమబ్బా అవి?
ఒట్టి చేపలు, ఒట్టి చేపలు, ఒట్టి చేపలు.
ఒట్టి చేపలా?
ఇది కారం, సద్దలు,
సద్దులు ఇవి,
సద్దలు,
కారం, కారం ఒకటి పెట్టుకోబా.
కారం. చూస్తారు మరి మన ఫ్రెండ్స్ చూస్తారు కదా, వీడియో చూసే వాళ్ళు చూస్తారు కదా. మనకేం తెలుసు ఒట్టి చేపలని, వాళ్ళకి తెలాలి కదా. మా అత్త పంపించింది మున్నకి ఇష్టమని. ప్యాక్ బాగానే చేసిందబ్బా.
ఏ దూరం జరుగుతున్నా
కాసాయా?
కరుస్తాయి మరి అవి,
తెలదా నీకు?
కరుస్తా నేను.
కలుస్తారా బాబా అవి తెలదా నీకు?
అత్త ఉన్నాయా? వా.
పెద్దవి కదా, అది పెద్దది, ఒట్టి చేపలు పెద్దవి అవి.
వస్తుంది పెద్ద చేపలు. ఈ సద్దలో ఇంకోటి పెట్టింది,
దాంట్లో పెట్టినట్లుంది.
ఇంకో పార్సల్.
ఇంకా పార్సల్
ఇది కత్తి పెట్టి జురం తిన్నాను.
ఇవి
కాసాయా?
ఇంకా చిన్నవి చిన్నవి.
కరుస్తాయి. చిన్నవి ఇవి, అవి పెద్దవి. ఇవి పెద్దవి, ఇవి చిన్నవి.
పెద్ద. నా కోసం.
మా అత్త మున్న కోసం పంపించింది.
తింటారుగా అట్లా.
రేషన్ బియ్యము కింటం తినడానికి రైస్ మాకు డైలీకి.
తింటా. నేను చాలా వస్తుంది.
సజ్జలు.
సజ్జలు.